శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీసులతో కలింగ కోమటి సామూహిక ఉపనయన మహోత్సవం ఆదివారం హైదరాబాద్ చందానగర్ అన్నపూర్ణ ఎంక్లేవ్ శ్రీ సిరిడి సాయిబాబా దేవస్థానం ఆవరణలో కలింగ వైస్య యువసేన హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో అభినందనీయంగా నిర్వహించబడింది ఈ కార్యక్రమంలో కలింగ కొమ్మట్ల శివ మతస్థులు విష్ణుమతస్థులు పాల్గొన్నట్లు నిర్వాహక కమిటీ సభ్యులు పొట్నూరు అశోక్ కుమార్ సకల భక్తుల చంద్రమౌళి నారాయణ శెట్టి సంపత్ కుమార్ సానా చంద్రశేఖర్ సిల్లా కిషోర్ తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని అఖండ వేద పండితులైన గండుగోళ సూర్యప్రసాద్ శర్మ శ్రీనివాస్ శ్రీనివాసారు ఆధ్వర్యంలో సనాతన సాంప్రదాయ పద్దతిలో యజ్ఞోపవేత ధారణ తదుపరి హోమం నిర్వహించారు హోమంలో గణపతి పూజ వేదనారాయణ పూజ సంకల్ప అగ్నిస్థాపన గణపతి హోమం నవగ్రహ పూజ ఆయు పూజ శ్రీహోమం ఆవహాంతి హోమం మరియు మృత్యుంజయ హోమం ఘనంగా నిర్వహించారు కలింగ కోమటి కుల పెద్దలైన కెంగువ సోమేశ్వరరావు కెంగువ బాలచంద్ర రమేష్ గుడ్ల విజయ్ కుమార్ సహాయ సహకారాలతో విజయవంతం అయినందుకు వారికి కమిటీ నిర్వాహకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో అనేక కోమటి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు காரி எந்தவரைக்கும் கூட

ಇದೆ ನಾನು ಅತ್ತಿಡ್ಕೊಳ್ಳೋದು ನಾನು ಅತ್ತಿಡ್ಕೊಳ್ಳಿ ಜನರೇ ಏನನ್ನ ಸಲ್ಲಿಸಿ ನೀವು ಜನನಾಂಗದ ಕಚ್ಚ ಬಾಡ್ಲಿ ಕಚ್ಚ ಬಾಡ್ಲಿ ಜನಸೇಗ ಏನನ್ನ ಸಲ್ಲಿಸಿ ಆ ಅತ್ತಂಡ ಗುರುವನ್ನ ಹೊತ್ತೆನು ಅದೇ ನಾನು ಅತ್ತಿಡ್ ಇಎ ಜನೋ ದಿಸೆ ಮರ ಒನ್ ಒನ್ 54 1852 ಇರತದ ಮಚ್ಚು ಬೀದಿನರ 왔다 ಮಚ್ಚು ಬಾಡ್ಲಿ ಅಂತ ಇನ್ನು ಚಂದಗವ तब धीरे मैं माइंड को मारिचा वही तो ना मुझे गणित बात मतलब खाता सब से नहीं लोत माया करे सत्य के जाके के जान아야 दतम आहारा दतम प्रकल्प ये ये गुरु पंडे पिपरादा पिपरादा समुत्पन्ने समुत्पन्ने चित्तं वृत्ते लोप उठे गरुवो उठे पुता वृत्ते वृत्ते लोप उठे गरुवो उठे पुता वृत्ते वृत्ते योगभयं करी योगभयं करी मृत्यु के चाप

मैं कदम पर पुराने कदम पर। आप पुराने नवाड़ों, पुरुष तेरे डोडो को शक्तिशाली जैसे, अगर आप मेरे पुराने भाई का पुरुष जैसे, दम कसता अन्नकाल भाई बनते हो। पुरुष तेरी जरा जैसी वाड़ों, हाइनुपुरी जरा देवड़ा देवड़ा करूं जितना डरा, हनुपुरी जरा, लाल जोड़े लाल जोड़े अंगूठे, అందువల్ల ప్రజలకు కూడా ఆయన పూజించలే అప్పుడు దేవతలతో మనకి ఒక సంబంధం గొడవపాటి చేస్తున్నారు స్థానం